అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నటువంటి ఈ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కుంది. మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్ చేసిస్తున్నారు. ఈ ఇండివిజువల్ హౌస్ అతి తక్కువ కాస్ట్లోనే సేల్కుందండి. ఫైనల్ కాస్ట్ వచ్చి యాభై లక్షలు చెప్తున్నారు. టూ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ ఇది. ఇదంతా మీరు చూస్తున్నారు ఎంట్రన్స్ అన్నమాట. ఈ హౌస్ ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. పడమర ఫేసింగ్లో ఉన్నటువంటి individual house. Main door teak wood door ఇచ్చారు. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా విండో అయితే ఉంది. సీలింగ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేస్తారండి. కబోర్డ్స్ లేకుండా ఈ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. మిగిలిన వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసేస్తారు. Vijayawada మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉంటుంది ఈ ఇండివిజువల్ హౌస్ అయితే. ఇంటి ముందరు సిమెంట్ రోడ్డు ఉంటుంది. కొంచెం లోపలగా ఉంటుందండి, మరీ దగ్గరగా అయితే ఉండదు మెయిన్ రోడ్డుకి. ఇక్కడ టీవీ యూనిట్ కబోర్డ్ ఇచ్చారు. ఇది సెకండ్ బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. ఈ హౌస్ మొత్తం వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. New construction individual house. ఈ హౌస్ కాస్ట్ అయితే యాభై లక్షలు చెప్తున్నారు. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ వాష్ ఏరియా అయితే ఉంది, మీరు చూస్తున్నారు. ఇదంతా వాష్ ఏరియా అండి. ఇక్కడ బాత్రూమ్ కూడా ఇచ్చారు. టూ బాత్రూమ్స్ ఉంటాయి, టూ బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. ఈ ఇండివిజువల్ హౌస్ ఉడా కాలనీ ఏరియాలో ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. Thank you.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.